హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది 2 కలర్స్ కాంబినేషన్ అండి. ఎప్పుడు సింగిల్ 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 చూపిస్తున్నాను, కలర్ చాయిస్ అనేది లేకుండా అయిపోతుంది కదా. ఈరోజు 4 కలర్స్లో నాకు బాగా నచ్చినటువంటి 2 కలర్స్ని అయితే తెప్పించాను. అందరికీ నచ్చుతాయి. ఒకటి ట్రెడిషనల్ కలర్, ఒకటి ట్రెండింగ్ కలర్, 2 కలర్స్ అన్నమాట. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తెలుగులో ఇచ్చాము. చక్కగా చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్స్. ఎవ్రీడే మార్నింగ్ 9:30కి మాత్రం పక్కాగా ఒక వీడియో ఉంటుంది. ఆ తర్వాత వీడియోస్ అనేది మా ప్యాకింగ్ని బట్టి పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. స్టాక్ అయిపోతే కనుక నో స్టాక్ అని చెప్పి పెట్టేస్తాము. కానీ ఒక 5 శారీస్ని మేము పక్కన పెట్టుకుంటాం సేఫ్ సైడ్లో. ఎందుకు అంటే ముగ్గురు కదా అండి పిల్లలు, 3 నెంబర్స్ కదా ఇక్కడ ఇచ్చింది. ముగ్గురు కూడా ఒకవేళ ఏదన్నా 1-2 శారీస్ పెట్టుకోవడం మర్చిపోతే కనుక ఆ శారీస్ యూజ్ అవుతాయి. వాళ్ళు పర్ఫెక్ట్గా పెట్టుకున్నారనుకోండి 5 చీరలు మిగులుతాయి. నో స్టాక్ పెట్టిన తర్వాత కూడా ఇంకెవరన్నా అడిగారు అనుకోండి, అప్పుడు ఈ శారీస్ని వాళ్ళకి ఇచ్చేస్తాం. నో స్టాక్ పెట్టాక కూడా మీరు శారీస్ ఎలా సేల్ చేస్తున్నారు, ఇచ్చారు కదా అని అనుకుంటారేమో, ఎవరు పాపం అయితే అడగలేదు అనుకుంటారేమో, కాబట్టి నేను ముందుగానే చెప్పేస్తున్నా. ఓకే, నంబర్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు సిస్టర్, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా స్మాల్ సైజ్ క్రీపర్ వర్క్తో గ్రాండ్గా కనిపించేలాగా వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఒక కలర్, నా వెనకున్న శారీ ఇంకొక కలర్. డిజైన్ కానీ మిగిలిన అంత యాజ్ it is ఉంటుంది. జస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో నేను రెడ్ కలర్ శారీ కట్టుకున్నాను కాబట్టి రెడ్ కలర్ ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఇదిగోండి, ఈ ర్యాక్ మొత్తం కింద వరకు ఇవి 50 శారీస్ ఉన్నాయి. పర్పుల్ కలర్ ఒక 50 శారీస్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను శారీ చూపిస్తా. పైన బోర్డర్ ఇలా వచ్చింది, జరీ వీవింగ్ బోర్డర్, చిన్న బోర్డర్ జరీ వీవింగ్లో వచ్చింది. సెకండ్ వైపు బోర్డర్ ఇలా లెంతీగా ఇచ్చారు. చాలా ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది, చాలా బాగుంది కూడా. కలర్ కాంబినేషన్ చాలా మంచిగా అయితే వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్లో వచ్చింది. మధ్యలో కూడా సన్నటి ప్రింట్ అండి, ఇది పౌడర్ ప్రింట్ కాదు. పౌడర్ ప్రింట్ కనుక అయితే మీకు రేట్ ఇంకా తగ్గిపోతుంది, ఒక 50 రూపాయలు అలా తేడా వస్తుంది అనమాట పౌడర్ ప్రింట్కి స్ట్రాంగ్ ప్రింట్కి. ఇక్కడ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is దిగిపోతుందండి. Front and back 2 sides కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది, అసలు పోయే ఛాన్సే ఉండదు. పౌడర్ ప్రింట్ అయితే ఏమవుతుందంటే రెండు క్లాత్స్ ఇలా ఇలా పెట్టినప్పుడు కొంచెం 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 దాని షేడ్ తగ్గిపోతూ వస్తుంది అనమాట. ఇది అలా ఉండదు, 100% గ్యారంటీ ప్రింట్ కోసం అయితే చెప్తున్నా. ఇది పళ్ళు. అసలు కట్టుకుంటే సిస్టర్ కుచ్చులు కూడా ఎంత మంచిగా వచ్చాయో చూడండి. నేను అసలు సెట్ కూడా చేయలే, జస్ట్ కాళ్ళతో ఇలా స్ప్రెడ్ చేశాను అంతే. ఎంత మంచిగా వచ్చాయో చూడండి, మీకు అర్థమైపోతుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఫుల్ ఏదైతే మనం శారీలో బోర్డర్స్ చూసామో same as it is, back కూడా ప్రింట్ సేమ్ యాజ్ it is ఉంటుంది. చాలా బాగుంది క్లాత్ అయితే. నేను చెప్పాను కదా, పౌడర్ ప్రింట్కి స్ట్రాంగ్గా ఉన్నటువంటి క్వాలిటీ ప్రింట్కి ఒక 50 రూపీస్ అట్లా తేడా వస్తుంది, 50 to 75 rupees అలా తేడా వస్తుంది. ఇదైతే మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను. నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని వస్తా. ఇక్కడ 3 నెంబర్స్ పెట్టాం సిస్టర్. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చెయ్యకపోతే వాళ్ళు జనరల్గా అందరికీ చెప్పినట్టే ఉంది, ఉంటే ఉంది అని చెప్పేస్తారు. అది అయిపోయినా అయిపోవచ్చు మళ్ళీ మీరు రెస్పాండ్ అయ్యేసరికి. కాబట్టి అలా కాకుండా పే చేస్తామని చెప్పారనుకోండి, మీ నంబర్ మీద పక్కన పెట్టి మీకు స్కానర్ పంపిస్తారు. 5 మినిట్స్ అయితే హోల్డ్ చేసి పెట్టగలరు అది. తర్వాత ఇంకెవరికైనా ఇచ్చేస్తారు మీరు పే చేయకపోతే. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది ఇంకొక శారీ అండి. ఎట్లాగో కలర్స్ టోటల్గా డిఫరెంట్ కలర్స్ కాబట్టి నేను ఇంకా నంబర్స్ అయితే ఏం పెట్టట్లేదు. ఫస్ట్ నేను ఈ శారీకి బ్లౌజ్ అయితే చూపించేస్తాను. సేమ్ ఇంతకుముందు మనం రెడ్ కలర్ చూసాం కదా, ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట. జస్ట్ కలర్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఓకే, ఇది మనకి ఇట్లా నేను కాంట్రాస్ట్ అంటే రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఉండి చూపిస్తున్నాను కదా, మర్చిపోయాను, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. కలర్ మాత్రం పర్పుల్ కలర్ కాంబినేషన్ శారీ వస్తుందండి. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. నా జ్యువెలరీ కూడా నేను మీకు చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ చూడండి, same type of print, same బోర్డర్స్లో ఉంటుంది, మొత్తం యాజ్ it is ఉంటుంది. ఇది మనకి పళ్ళు. అండ్ ఇంకొకటి ఇక్కడ మీకు బోర్డర్ కనిపిస్తుంది కదా, నలిగినట్టుగా క్రష్డ్ లాగా, అది క్రష్డ్ కాదు అండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అలాగే నా నెక్ సెట్ చూస్తే మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. దీంట్లో all colours stones and pearls ఇచ్చారు. చాలా నిండుగా కనిపిస్తుంది. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. వీటికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. ఓన్లీ 550 రూపీస్. ఒకటి ఇంకొక సెట్ చూపిస్తాను, ఎట్లాగో ఇక్కడే ఉన్నాను కాబట్టి. చూడండి, అటు ఇటు పికాక్, మధ్యలో మనకి ruby, emerald ruby, emerald ruby అలా ఇచ్చారు. పికాక్ షేప్లోనే మనకి ఇక్కడ బాడీ తీసుకున్నారు. కిందంతా కూడా పర్ల్స్, ఇది లోపలికి వెళ్ళిపోయింది, తీసుకోవచ్చు మనం. ఇట్లా ఎంత మంచిగా కనిపిస్తుంది. అడ్జస్ట్మెంట్ కూడా ఉంది చైన్, ఎంత పెద్ద మెడ ఉన్న వాళ్ళైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఓకే, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. దీంట్లో ఒక పర్ల్ లేదు, ఇది తీసి పక్కకు పెట్టేసి ఇంకొకటి పెట్టుకోండి తర్వాత. ఓకే, మీకు అన్నీ చూసి అన్నీ చెక్ చేసి అయితే పంపిస్తాము. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది చూడండి. 550 రూపాయలు మాత్రమే. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్నటువంటి శారీ క్వాంటిటీ కూడా సిస్టర్స్ ఇంత ఉంది.
మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ ఉంది. పోస్టల్ అయితే మాత్రం మీరు ఒకవేళ 10 డేస్ లోపు కనుక రాకపోతే, ఇప్పుడు పోస్టల్ సర్వీస్ చాలా ఫాస్ట్గా ఉంది, ఇన్ కేస్ రాకపోతే 10 డేస్ లోపు మీరు ఒక్కసారి మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, అది ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సల్ అయితే మీకు ఇచ్చేస్తారు. DTDC 5 to 7 working days లోపు రాకపోతే కనుక ఒక్కసారి మాకు ఇన్ఫామ్ చేయండి, ఆ ప్యాక్ ఫోటో పెట్టి రాలేదు అని, మేము ఒక్కసారి ఫాలో అప్ చేస్తాం. Minimum 5 working days. Okay, అది కూడా ప్యాక్ మీద డేట్ నుంచి కౌంట్ చేసుకోండి, మనం పే చేసిన డేట్ నుంచి కాదు. పే చేసిన తర్వాత మాకు 2 డేస్ పడుతుంది సిస్టర్ ప్యాకింగ్, ఇమీడియట్గా ట్రాకింగ్ నెంబర్ ఇవ్వడానికి కుదరదు. 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం. ఓకే, డిస్క్రిప్షన్ చూడడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని పెట్టడం మర్చిపోవద్దు. అది ప్లస్ అయితే కనుక హ్యాపీగా తీసుకుంటాం కమెంట్, ఒకవేళ ఇన్ కేస్ మైనస్ అయితే కనుక అది చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. Love you all, thank you.